చాలా కాలం క్రితం ఒక సంపన్నుడు ఉండేవాడు. అతనికి చిన్న వయసు గల ఒక కొడుకు తప్ప మరెవరూ లేరు. ఈ సంపన్నుడు చనిపోతూ గ్రామ పెద్దను పిలిచి నలుగురు పెద్దల సమక్షంలో, ఇదిగో నా పొలం పది ఎకరాలు మీకు ఇస్తున్నా, దీనిపై వచ్చే ఆదాయంతో నా కొడుకుకు ఇరవై ఏళ్ళు వయసు వచ్చే వరకు పెంచండి, ఆ తర్వాత ఈ పది ఎకరాల్లో మీకు ఇష్టమైన ఎకరాలు వాడికి ఇవ్వండి అని కన్నుమూశాడు. ఇరవై ఏళ్ళు పిల్లవానికి రాగానే నాకు ఇష్టమైన ఎకరాలు పిల్లవానికి ఇమ్మని అతని తండ్రి చెప్పిన మాటలు మీరు విన్నారు కదా అంటూ ఒక ఎకరం పొలం అతనికి ఇస్తున్నట్లు గ్రామ పెద్ద ప్రకటించాడు. గ్రామ పెద్ద తను న్యాయంగా చేసినట్లు భావించాడు. ఇతర పెద్దలు కూడా గ్రామ పెద్దను సమర్థించారు. ఇది లేక కుర్రవాడు న్యాయమూర్తి వద్దకు వెళ్లి తనకు జరిగిన అన్యాయం వివరించాడు. ఆ న్యాయమూర్తి గ్రామ పెద్దను పిలిపించాడు. గ్రామ పెద్ద జరిగిన విషయాలన్నీ న్యాయమూర్తికి వివరించాడు. న్యాయమూర్తి తీర్పు చెప్పాడు. నీకు ఇష్టమైన ఎకరాలు నీ వద్ద ఉంచుకున్నావు, నీకు ఇష్టం లేని ఎకరం ఆ కుర్రవానికి ఇచ్చావు, అవునా అడిగాడు. గ్రామ పెద్ద తికమక పడ్డాడు. ఎవరైనా సరే తమకు ఇష్టమైనది తమ వద్ద ఉంచుకుంటారు. మరణించిన సంపన్నుడు నీకు ఇష్టమైనది ఇమ్మన్నాడు, నీకు తోచినది కాదు, కావున తొమ్మిది ఎకరాలు కుర్రవానికి చెందుతాయని తీర్పు చెప్పాడు. ఈ తీర్పులోని సారాంశం మనలోని ఆందోళన బీజాలైన ఈర్ష్య, ద్వేషం, పగ, అసూయలను తొలగించుకోవడానికి ఉపయోగించాలి. మన శత్రువు పట్ల పెంచుకునే ద్వేషం మనకు ఆందోళన కలిగిస్తుంది కనుక దానిని మనం వదిలేద్దాం. నిరంతరం మీరు మెదడుకు అందిస్తున్న సూచనల మూలంగా ఏర్పడే మనస్థితే నమ్మకం. మీకు సాధ్యం కానిది ఏదీ లేదనే ఆదేశాన్ని నిరంతరం మీ మనసుకు అందించాలి. నమ్మకం అనేది ఒక వ్యక్తి తనకు తాను స్వయంగా ఆదేశం ద్వారా తెచ్చుకునే మానసిక స్థితి అని సైన్స్ చెబుతుంది. నమ్మకం అనేది మనం అంగీకరించిన వాస్తవానికి సంబంధించిన ఆలోచన. మనం ఏది నమ్మితే అదే జరిగి తీరుతుంది. ఒక విజయాన్ని సాధించేందుకు అవసరమైన నమ్మకాన్ని, దానికి అనుగుణమైన అభిప్రాయాన్ని, దానికి సంబంధించిన కోరికని మన మనసులో బలంగా నాటుకోవాలి. మీరెప్పుడూ మిమ్మల్ని శక్తివంతులుగా భావించడం చాలా అవసరం. ఆలోచనలకు జీవం, శక్తి, కదలిక ఇవ్వగల అతీంద్రియ శక్తి నమ్మకం ఒక్కటే. ఒక విషయాన్ని మీరు పదే పదే అనుకోవడం వల్ల దానిపై నమ్మకం పెరుగుతుంది. మనం ఏది నమ్మితే అదే జరిగి తీరుతుంది. డబ్బు సంపాదించాలనే కోరిక ప్రతి మనిషి మెదడుకు ఉంటుంది. అయితే ఈ కోరిక స్పష్టంగా బలంగా ఉన్నప్పుడు మాత్రమే దానిని తీర్చుకోగల మార్గాలు అన్వేషించడం మనసు ప్రారంభిస్తుంది. ఆలోచనలు పుట్టుకొస్తాయి. ఆచరణలో పెట్టడం వెంటనే ప్రారంభిస్తే మీరు అనుకున్నది సాధిస్తారు. కోరిక తీర్చుకోవడానికి ఏమి చెయ్యాలి అనేది మనసే చెబుతుంది. ఆ ఆశకు ఒక అవకాశం కల్పించాలి. చాలా కాలం క్రితం ఒక రాజ్యంలో ఒక విచిత్రం జరిగింది. ఆ రాజ్యంలో ఒక బందిపోటు పెద్ద సమస్యగా తయారయ్యాడు. దోపిడీలు, దొంగతనాలు మాత్రమే కాదు, తన పనికి ఎవరైనా అడ్డు వస్తే వారిని చంపివేయడం కూడా చేస్తున్నాడు. రాజు ఎన్ని విధాల ప్రయత్నించినా